यथा बुद्धि ही शक्तो रजतमिति काचास्मनि मनि ही जले बैष्टे क्षीरं भवति रुगदुष्णा सुसलिलं तदा देवभ्रांत्या भजति भवदन्यं जडजनो महादेवेशं त्वां मनसि च मत्वा మనసి చ నమత్వా పశుపతే పార్వతీ పదయే హర హర మహాదేవ హర ఓ మహాదేవా ఓ మహాదేవ పశుపతి మందబుద్ధి గల నరుడు ముత్యపు చిప్పను చూసి వెండి అని గాజు పూసను చూసి మణి అని పిండి కలిపిన నీటిని పాలు అని ఎండమావులను చూసి నీరు అని తన బుద్ధి ఎందు భ్రాంతి పడినట్లు దేవదేవుడవైన నిన్ను మనస్సులో తలపెట్టక నీకంటే అన్యుని దేవుడని భ్రమించి సేవిస్తూ ఉంటాడు ఇతర దేవతలు స్వల్పకామములను కామములను ఇయ్యవచ్చును కానీ మోక్షము ఇవ్వలేదు వాళ్లను పూజిస్తే ఐహికవాంఛనే నెరవేరుతాయి కానీ పరమార్థం లభించదు